హలో పిల్లలు, అమ్మగారి పాతకాలపు మాంసం కూర రెడీ అయిపోయింది పిల్లలు.
ఏంది మా చూస్తుంటే అంత బాగుంది అసలు.
వా, సంగటి అయితే భలే ఉంది.
ఈ రసంలో ఈ చికెన్ ముక్క పెట్టుకొని తింటే
సూపర్.
మా అమ్మగారు సీక్రెట్ మసాలా పొడి వేసుకున్నాం రండి. మిర్చి జీలకర్రలు ఆ చికెన్ చిక్కదు కదా, ఆత్మకూరు బాగా చికెన్ కావాలంటే ఇంటికి కూడా ఇంటికి పది కోళ్ళు పెంచుకుంటారు.
పది కోళ్ళు
పదేమి చేస్తా
పదేళ్ళ నేనైతే ఇరవై కోళ్ళు కూడా సాకేదాన్ని. వేగిన మసాలా అంతా చికెన్ ఉడికిన కుండలో వేసుకోవాలి. హలో పిల్లలు, ఈరోజు చికెన్ కూర బామ్మ స్టైల్లో ఎట్ట చేసుకునేది చూపిస్తాను. ముందుగా చికెన్లో పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కారం వేసుకోవాలి, సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెట్టి వడగబెట్టాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ కూరలోకి మసాలా వేసుకోవాలి. ఏమేమి వేసుకోవాలో చూడండి. ఎండు కొబ్బరి, ధనియాలు, చెక్క, మొగ్గలు, గసాలు, ఎండు మిరపకాయ, యాలక్కాయ. మేము చికెన్ కూరలో ఇప్పుడు ఏం చేసినా గసాలు వేసుకునేవాళ్ళం. ఇప్పుడు ఇవన్నీ నూనె లేకుండా వేయించుకోవాలి.
కాలుతుంది మా.
కాలులా ఎర్రగా దోరగలుగా వచ్చిందాక వేయించు.
ఎంతసేపు వేయించుకోవాలా మామ?
చూడండి ఇప్పుడు రంగు మారుతా ఉంది. ఇప్పుడు గసాలు వేసుకోవాలి. గసాలు వేసుకున్నాక ఒకసారి కలిపి పొయ్యి ఆపేయాలి. దాంట్లోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాని రొట్టెలో వేసి దంచుకున్నంత పదండి. ఒకసారి చికెన్ని కలిపెడదాం. ఇప్పుడు దంచుకున్నాం రొట్టెలో వేసి దంచు
పోసేదన్నే
నువ్వు దంచ నువ్వు దంచలేవు మామ?
దంచుతా
దంచుతావు?
పోసేదన్నే
దంచుతుంది అంట్లే,
దంచుతాలే
పోసేదన్నే
దంచుతానంటుంటే చూడ ఎట్ట తీసుకుంటుంది, లాక్కునేస్తుంది.
కరివేపాకు మళ్ళీ లాస్ట్లో వద్దాంలేమా, మెదగదుండు లాస్ట్.
దంచగలవా మెత్తగా?
దంచుతాలేమా.
తీసుకో మా జాలే తీసుకో, మళ్ళీ రొప్పు వస్తుంది అందుకనమ్మమ్మ, ఇంకేం లేదు.
అవును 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 కరెక్ట్.
అమ్మమ్మ మీరు ఎప్పుడెప్పుడు చేసుకునేది చికెన్ కూర?
ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు కోడిని కోసుకొని చేసుకునేది.
మీకు చికెన్ షాపులు ఏమి ఉండే కాదు కదా, వారానికి ఒక కోడి కోసుకునేదా?
ఆహా, వారం వారం కోసుకోవాలి తల్లి. ఓ నెలకోసారి కావాలంటే కోసేది, బంధువులు ఇస్తే కోసేది, మా అన్నోళ్ళు వస్తే మా అన్నోళ్ళు వస్తే కోసేది, ఇంకెవరన్నా నిండా బంధువులు ఇస్తే కోసేది.
అబ్బా ఎత్తిందిరా.
ఆ చికెన్ చిక్కదు కదా, ఆత్మకూరు బాగా చికెన్ కావాలంటే ఊళ్ళు ఇప్పుడు ఇది కోసుకుంటున్నారు కోళ్ళు.
ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా కావాలంటే కోళ్ళు కోసుకోవాల్సిందే, చికెన్ ఏడ దొరకదు మీ ఊర్లో ఈ రోజుకి కూడా.
ఆత్మ అంతే. ఆహా, ఈరోజుకి కూడా దొరకదు.
ఏమట్టా
కోళ్ళు పెంచుకుంటున్నా
అంతే, కోళ్ళు పెంచుకుంటాం, అవి కోసుకుంటాం.
భలే ఊరమ్మమ్మ మీద నాకు వెళ్ళాలనిపిస్తుంది మమ్మీ.
ఇంటికి కూడా ఇంటికి పది కోళ్ళు పెంచుకుంటారు.
పది కోళ్ళు,
పదేమి చేస్తాం.
పదేళ్ళ నేనైతే ఇరవై కోళ్ళు కూడా సాకేదాన్ని. గుడ్లన్నీ పొదిగేసి పిల్లలు చేయించేదాన్ని. మేముగా వండుకునేదిలే, గుడ్లు కూడా వండు ఎక్కువ వండుకునేది, ఎప్పుడో వండుకునేది.
గుడ్లు కూడా వండుకోరా?
మా అన్న వస్తే రెండు వస్తే అవసరమైతే కొత్త పచ్చడి చేసుకుంటే ఆ ఎర్రగడ్డలు వేసేది, పొరుట్టుకునేది, అంతే.
అంతే.
అంతవరకే. కానీ పిల్లలన్నీ పొదిగేసి ఇరవై ముప్పై కోళ్ళు కూడా చేసేదాన్ని. సైజులు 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 ఉండేవి.
అమ్మేదిలే.
అమ్మేది మాకే సరిపోయేది మా కోళ్ళు. మేము సాకిన కోళ్ళు మాకే సరిపోయేది.
ఎవరు కోళ్ళు వాళ్ళకి.
ఎవరి కోళ్ళు వాళ్ళకు
ఇప్పుడు మీ కోళ్ళు ఉన్నాయి కదా మీ ఊర్లో, అందరు ఈ మిగతా ఇల్లు వాళ్ళకు కూడా కోళ్ళు ఉండేదా?
అందరికీ.
అప్పుడు కలిసిపోయేది లేదు మా కోళ్ళ, ఎవరింటికి వెళ్ళి.
ఆహా, కలిసిపోవు.
ఎవరి కోళ్ళు వాళ్ళ ఇంటికి వస్తాయి,
వెళ్ళిపోతుందో దీపాలు పెడితే అన్నీ వచ్చేస్తాయి.
ఎవరి ఇంటికి వాళ్ళు పోతారు మనుషుల్లాగా.
ఇప్పుడు
నాకు చికెన్ వంట చూపిస్తున్నావు కదా, ఏదో మసాలా కొట్టి, ఈ రకమే చేసుకునేదా నువ్వు?
ఈ రకమే చేసుకునేది, ఇక ఏ రకం చేసుకునేది.
ఇంక ఏ రకం చేసుకునేది లేదా? అంటే అమ్మమ్మ ఇప్పుడు మన ఇంట్లో ఒకరోజు ఫ్రై, ఒకసారి బిర్యానీ, ఒకసారి పులుసు కూర అట్ట చేసుకుంటున్నాం కదా, అట్టంతా ఏం లేదా?
అట్టంతా ఇలా కూరాకు రసం ఇదే ఇట్లా చేసుకునేవాళ్ళు.
ఎవరు వచ్చినా ఎన్నిసార్లు చేసినా ఎంత ఇదే ఇట్టే చేసుకునేవాళ్ళు, గసాలు మసాలా వేసి.
అంతే. మా అత్తగారు కూడా ఈ మసాలా ధనియాలు కొట్టి వేసుకునేవాళ్ళు.
అమ్మమ్మ నీకు పెళ్ళికి ముందు వంట వచ్చా?
రాదు.
రాదు. ఎట్ నేర్చుకున్నావు అయితే?
అదే నేర్చుకున్నా. మా అత్త చేస్తావా అటు చూస్తా నేను
నిన్ను పోంగానే చేయాల్సిందే అని అనలే ఎవరా?
అనలా అనలా పాప.
కసరడము
మా అత్త చేసేది.
నేర్ నేర్పించిందా నీకు?
ఆమె చేస్తుంటే చూసేది. అది నా
అంటే రా నేర్చుకుందు అని చెప్పలా?
ఆహా ఒడ్లు దంచేది మట్టుకు నేర్పింది.
నేర్పించింది.
కింద కూర్చొని ఆమె
వడ్లు ఎందుకో దంచేదా?
అన్నానికి లే బియ్యం
ఆడించుకోవచ్చు కదా.
అరచలేదు. ఎప్పుడు
మిషన్లు లేవు, ఊరికి బావు దాకా ఆత్మకూరు
మిషన్ లేవు, ఆడికి కావాలి.
అడిగి ఆత్మకూరుకి.
ఆత్మకూరుకు అయినా పోతారు, అప్పారావుపాలెం అయినా పోతారు.
ఆ, ఆ,
అప్పారాళం అప్పారావుపాలెం పోతే ఒడ్లతో కూడా దిగతాయి, చిన్న మిషన్ అన్నమాట.
ఆ, ఆ,
ఆత్మకూరికి పోతే పెద్ద మిషన్, బాగా ఒడ్లు.
ఆ. అయితే మీకు బండెద్దులు లేవా?
మా బండి దొన్నుపోతులు ఉన్నాయి,
దున్నపోతులని.
అప్పుడు ఎద్దులు లేవు.
ఆ, ఆ,
పెద్ద లేవు.
ఎవరు
ఆ బండి కట్టుకోపోయేది తాత ఒక ఇద్దరు ఒడ్లు ఆడించుకొచ్చేది.
ఆ, ఆ, ఆ. అయితే అట్టే చేయొచ్చు.
అందరం కూడా ఉన్నాం కాబట్టి ఐదు తూములు ఆడించేది.
ఆ. అయితే అట్టే ఆడించుకోవచ్చు కదా, దంచుకునేది ఎందుకు?
మే
రోజు దంచుకోవాలంటే ఆ, అయిపోతాయా?
రోజు ఎట్టొస్తాయే రోజు మా
ఎన్ని ఆడించుకొచ్చినా అయిపోతుంటాయా?
అయిపోతాయి అయితే.
అన్
రోజుకి ఎన్ని బియ్యం వండేదా?
రోజు సాయంకాలం ఏడు సేర్లు బియ్యం ఉంది.
ఓయమ్మా ఓయమ్మ.
రోజు ఏడు సేర్లు సాయంకాలం.
ఆ,
ఇప్పుడు ఆ ఒడ్లు తెచ్చి తెచ్చి నూకలు అడుగులేసి రెండు సేర్లు పిండి పోసి సంగటి చేసి
ఆ. సంగటి రెండు కేజీలు సంగటి.
రెండు కేజీలు పిండి,
ఓయమ్మా.
అయితే అందరూ పది మందికి కావద్దా?
రెండు సేర్లు నూకలు, రెండు సేర్లు నూకలా
ఎన్ని వచ్చాను నేను నూకలు కూర్చొని
నువ్వు ఆ,
కొంచెం
పిండి మట్టుకు మాకు అనుభవం వల్ల రోజు గెలిచి కొండలు అట్టాడు.
ఆ, ఆ.
అది
అన్ని మ- ఇంకొక విషయం ఏంటంటే అన్ని కుండల్లోనే చేసుకునేదే, రాగి పాత్రలు కానీ ఇత్తలి కానీ.
అన్ని కొండల్లోనే చేసేది. రాగి లేదు, చిలవర కూడా లేదు.
ఆ.
పింగాణి గిన్నెలు నాయనకే
అప్పుడైతే మేము కన్నప్పుడు మా అక్క, మా పెద్దక్క ఒక కేజీ చిలవరి తీసి ఇచ్చింది.
ఏ. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక విషయాలు బియ్యం దబర, ప్లేట్లు, అన్నం తినే గిన్నెలు, ఆ పింగాణి గిన్నె అవన్నీ తెచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకు ఏం పుట్టిందనే?
నేను ఆపరేషన్ చేయించుకొని పోయా కదా నెల్లూరుకి,
ఆహా. అప్పుడు ఆపరేషన్ చేయించుకున్నావా నువ్వు?
పిల్లకాయలు లేకుండా చేయించుకున్నా
అప్పట్లో ఆ రోజులు కూడా చేయించుకునే వాళ్ళ అమ్మమ్మ.
యాడ చేయించుకున్నాము?
కంటి హాస్పిటల్లో కృష్ణారెడ్డి చేసింది.
ఓ అప్పుడే
కణికలు అంటే అది మేరీ హాస్పిటల్ అక్కడ అదే ఉంది కదా.
అప్పుడే ఉండింది కంటి హాస్పిటల్.
అప్పుడే ఉంది.
ఆ.
రామచంద్ర హాస్పిటల్ లేదా?
ఆ ఉన్నా కూడా మేము కృష్ణారెడ్డి ఆపరేషన్ మే
పేరు కూడా గుర్తుంది, డాక్టర్ పేరు
ఉమ్,
కృష్ణారెడ్డి డాక్టర్ చేసింది మొగాయి.
ఉమ్.
మొగాయనంట.
అవును డాక్టర్
ఎవరైతే ఏం లే.
చెప్తుంది
ఉమ్.
అప్పుడు డాక్టర్ చేశాడు. జలగడ్డలు.
తెల్లగడ్డ ఎలా దీంట్లోనే ఓ ఏరే చేస్తావులేమ్మా అల్లం తెల్లగడ్డ
తెల్లగడ్డలు వేయాలమ్మమ్మ మో దీంట్లో వేయాలంటమా అమ్మ, అమ్మమ్మ చేసినట్టే చెయ్యి నువ్వు.
సరే
మెదగద్దంటమా.
కొంచెం కచ్చా పచ్చాగా కదా.
మిగిలేదు ఏముందమ్మా ఊరికి నేను అంతే.
ఇప్పుడు చాంగడ్లు వేసుకుంటా అట్టే కదమ్మమ్మ. నాకు తెలుసు, నీకు తెలియడంలే.
సరే సరే
ఎన్ని మూడు పాయలు
మూడు పాయలు వేస్తున్నావా? టేస్ట్ బాగుంటుందమ్మా.
బాగుంటుంది, రుచిగా ఉంటుంది.
పై అలవలేదు
ఒలవలేదు లేసేసి
కాకులు ఎందుకో
అమ్మో
ఒళ్ళు చేసుకునే
మేము ఒలుచుకోకుంటే ఎట్ట మెదగుతాయి?
తిరిగిపోద్ది.
మిర్చీలు అయితే తిరిగిపోద్ది. అప్పుడు మిర్చి లేవు కదా,
ఉమ్.
దయచేసి
అన్ని అన్ని రోట్లు
అందుకని మీకు ఒలుచుకునేది అలవాటు.
ఒలుచుకునేది అలవాటు.
ఉమ్.
కరివేపాకు
.
అమ్మమ్మ దీంట్లో నీళ్ళు వేసావా? ఒక ముక్క తెచ్చేదే, నాకెట్ట తెలుస్తుంది.
ఆ ఉప్పు సరిపోద్ది చూడమ్మా, ఒక్కరు వేసిందమ్మా.
ఉప్పా
ఇప్పుడు పొడి దంచుకోవటం అయిపోయింది. తీసి పక్కన పెట్టుకొని అల్లం తెల్లగడ్డ ముద్ద చేసుకోవాలి.
తీసేదమ్మా, భలే మెరిగిపోయిందా?
ఇంటి
నీళ్ళు పెట్టదా
అర కేజీ కూర మాది, దానికి తగినంత అల్లం తగినంత తెల్లవాయలు.
మా చూడ మెరిగిందేమో అలా
మెదిగింది
తీసి దాంట్లో పెట్టేసుకోండి మా, పోదామా?
దీంట్లో పెట్టేదా?
పెట్టేసుకో. అంత పట్టదు ఏమో కదా ఎక్కువ.
కొద్దిగా ఎక్కువ వద్దు. నేను రసం చూపించాను కదా, ఇప్పుడు వీళ్ళు చేస్తారు చూడండి.
కానీ ఏ అన్ని కుమ్మరిచ్చేదే వేసి
నానబెట్టుకున్న చింతపండు, కొత్తిమీర, కరివేపాకు, టమాటాలు, తెల్లపాయలు, అంతే. మూత ఇది ఎర్రని తిప్పడం, ఎర్రని తిరగమాసం వీడు.
ఇంకా పదండి మిగతా కూర చేశాను. పెరుగు చికెన్ చేసి
సరిపోద్ది
చాలేమో. మా నూనె అంతేసింది అమ్మమ్మ.
ఎర్రగడ్డ
నూనె మాత్రం మనమేమో తక్కువ వాడేదో కదా.
అమ్మ, తీయాలమ్మ చాలా ఉంది.
అంత
ఎర్రగడ్డలాడద్దా?
వాడిపోతాయి, వాడిపోతాయి.
లేదమ్మమ్మ, అంత తినమమ్మమ్మ మనమా, అంత వాడమా. తీసేయండి,
రెండు పిల్లలు ఫస్ట్ కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేసిన తర్వాత ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు ఎర్రగడ్డలు కలిపెట్టుకోవాలి. ఎర్రగడ్డలు వేగిపోయినాయి. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ ముద్ద చేసుకోవాలి.
చేత్తో వేయమ్మా.
ఆమె చెప్పింది
ఆహా, స్పూన్తో వేయమనే, నీ చేయి తగలద్దనే సుకుమారం. ఇంకా పెడతా.
కలిపెట్టారు.
కలిపిడా
అల్లం బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. చేతులు
మంట పడుతుంది.
వేగిన మసాలా అంతా చికెన్ ఉడికిన కుండలో వేసుకోవాలి. కలుపు
వాసన మారింది. ఆహా ఆహా, చికెన్ రుచి. ఓహో, టేస్ట్ చేయాలనిపిస్తుంది.
చెయ్యి చెయ్యి
చేసేదా? చూస్తాలే బుజ్జి చేతులు.
చెయ్యి.
మూత పెట్టుకొని ఐదు నిమిషాలు ఉడకనిచ్చుకోవాలి. ఐదు నిమిషాలు అయింది పిల్లలు, తీసి చూద్దాం రండి.
వావ్,
ఇప్పుడు మనం ఇందాక దంచుకున్న బామ్మగారి సీక్రెట్ మసాలా పొడి వేసుకున్నాం రండి.
పొడియంగానే ఒకసారి కలిపేసుకొని ఆపాల.
ఉడకపల్లెమమ్మ?
ఆహా, పొడేసినాను కుడకబడలే.
ఉడకూడదు. గుడి
నీ పట్టు. వా,
బా భలే ఉందమ్మమ్మ.
సంగటి అయితే భలే ఉంది కదమ్మా.
ఎప్పుడు నేను చిన్నప్పటి నుంచి ఇట్లాంటి కూర ఎప్పుడూ తినలేదమ్మమ్మ నిజంగానా.
ఇప్పుడు చూడండి పిల్లలు, చికెన్ కూర రెడీ అయిపోయింది. ఇక
స్టవ్ ఆపేసుకుందామా?
స్టవ్ ఆపేస్తున్నాం.
ఆపే.
పదండి పదండి తిన్నాం.
ఆహా, నువ్వు వెళ్ళమ్మమ్మ, రసం పెట్టుకుని వచ్చేస్తావా?
ఆహా,
ఊరికే తిరగ. ఏంది మా చూస్తుంటే అంత బాగుంది అసలు. తీసుకోమ్మమ్మా.
సెట్ చేద్దామా?
ఎట్టుందమ్మమ్మ నీ వంట? నీకేనా
బాగా రుచిగా ఉంది.
బాగుందా?
పాత రోజు గుర్తుకొస్తున్నాయా?
ఎప్పుడు ఇట్టే చేసుకునేదమ్మమ్మ మీరా?
ఇప్పుడు ఇట్లా చేసి
అసలు ఎంత బాగుందమ్మా కేక్ అసలు.
సూపర్.
ఇంత కూరైనా కూడా పొడి పెడితే వాటిన కిలో కిలో ఉంటుందా? అంత కూరైనా ఈ పొడి చేసి
ఈ పొడి వేసేది
మా అత్తగారు కూడా అంతే.
అసలు ఎగిటే పుట్టదు మో ఇది తింటుంటే కూడా.
ఆహా,
నువ్వు ఏం కమ్మగుందమ్మా, ఏం కమ్మగుందమ్మా అసలు.
అవును, అబ్బా
ఏమిటి ఇది గ్యాస్ ట్రబుల్ ఉండదు. బాగు.
నీకు ఎవరు నేర్పించారమ్మమ్మ ఈ కూర? తిని తినలే తినలే పాపం.
మా మా అత్త మా అత్త చేసేది.
సూపర్గా ఉంది.
చెప్పు ఏందో ఏందో చెప్పబోతున్నావు ఏందో.
ఏం చెప్పలే, రసం కాదు నేను
రసమా తెస్తా. ఇది రసం ఉప్పు చూడండి, ఊపేలే.
చాలు చాలు. అబ్బా సూపర్గా ఉన్నాయి. బాగానే ఆపేసి
బాగుంది,
నువ్వు ఎన్నైనా చెప్పు, అమ్మమ్మ చేసినట్టు మాత్రం.
భలే ఉంది, ఇచ్చాను.
బాగుంది.
మేము చేసిన రసం ఇట్టు వస్తాయి అన్నమాట, కానీ బాగానే ఉంటాయి.
పెట్టు. సరే, ఈ రసంలో ఈ చికెన్ ముక్క పెట్టుకొని తింటే తినాలి.
చాలా
సూపర్.
మాంసం కూర, పాతకాలం మాంసం కూర కూర నడి అయిపోయింది, నడి అయిపోయింది.
పాతకాలం.